పెట్రోల్ బంకుల్లో జనం క్యూ, పెట్రోల్పై పుకార్లు. సో తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఎక్కడ petrol bunk చూసినా కూడా పెట్రోల్ బంకులో అవుట్ ఆఫ్ స్టాకులు పెడుతున్నారు. ఒకవేళ పెడితే ఉంటే మాత్రం ఇలా బళ్ళు వాహనదారులు అయితే ఎగబడుతూ ఉన్నారు. ఇది మనకి పెట్రోల్ బంకులు బంద్ అంటూ మళ్ళీ పుకార్లు వ్యాపించడంతో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో జనం petrol కోసం బంకుల వద్ద బారులు తీరారు. నగరంలోని పాత బస్తీలో వాహనదారులు ఒక్కసారిగా పెట్రోల్ బంకుల వద్దకు అయితే క్యూ కట్టారు. కొన్ని పెట్రోల్ బంకులు దగ్గర నో స్టాక్ బోర్డులు సైతం వెలిశాయి. అయితే పెట్రోల్ బంకులు బంద్ కాలేదని, వాహనదారులు భయపడాల్సిన అవసరం పని లేదని, ఇవి పుకార్లేనని బంకు యాజమాన్యాలు అయితే చెప్తూ ఉన్నాయన్నమాట. అయినా సరే కొంతమంది అయితే ఈ విధంగా petrol ఉండదేమోనని చెప్పేసి భయపడుతూ ముందుగా వెళ్తున్నారు. ఇటీవల హిట్ అండ్ రన్ కేసుల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కఠిన నిబంధనలు నిరసిస్తూ ఆయిల్ ట్యాంక్ డ్రైవర్లు ఆందోళన దిగిన విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో గత మంగళవారం petrol diesel కొరత ప్రజలకు చుక్కలైతే చూపించింది. ప్రధానంగా హైదరాబాద్, ఇతర నగర పట్టణాలు ఇతర నగరాలు పట్టణాలు బంకులు వాహనాలు అయితే వాహనదారులు పోటెత్తారు. ప్రధాన రహదారుల పక్కన కూడా బార్లు తిరగడంతో ట్రాఫిక్ అయితే స్తంభించింది. అయితే వారు తర్వాత వారైతే విరమించుకున్నారన్నమాట. నిరసన అయితే విరమించుకోవడంతో petrol ట్యాంకులు అయితే మళ్ళీ రావడం మొదలైనవి. సో petrol కొరత అయితే లేదు, ఎవరో కూడా కంగారు పడొద్దని చెప్తున్నారు. సో ఇది మనకి latest update. Video like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.